హాయ్ అండి, అందరికీ నమస్కారం. వాలంటీర్ వ్యవస్థ గురించి ఇప్పుడే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం అనూహ్యమైన నిర్ణయాలు తీసుకుంటుంది. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామంటూ పదే పదే హామీలను ఇచ్చిన కూటమి ఇప్పుడు యూటర్న్ తీసుకుంటోంది. లబ్ధిదారులకు ప్రతి నెల ఇంటి వద్దే పింఛను మొత్తాన్ని చెల్లించే విధానం నుంచి వాలంటీర్లను దాదాపుగా తప్పించింది. ఈ బాధ్యతలను గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులకు అప్పగించింది. జూలై ఒకటవ తేదీ నుంచి ఈ మార్పు అమలులోకి రానుంది. ఈ మేరకు మంత్రివర్గంలో నిర్ణయం తీసుకుంది. అదే సమయంలో వాలంటీర్లకు మరో షాక్ ఇచ్చిన చంద్రబాబు సర్కార్ ప్రతి నెల వారికి చెల్లించే రెండు వందల రూపాయల న్యూస్ పేపర్ అవలెన్స్ను రద్దు చేసింది. తక్షణమే ఈ ఉత్తర్వులు అమలులోకి వచ్చేలా చర్యలు తీసుకుంటుంది కూడా. జూలై ఒకటవ తేదీన వాలంటీర్లకు చెల్లించే గౌరవ వేతనంలో ఈ మొత్తం ఉండదు. వాలంటీర్లకు చెల్లించే గౌరవ వేతనంలో రెండు వందల రూపాయల న్యూస్ పేపర్ అవలెన్స్ను చేర్చకూడదంటూ ఆదేశాలు విడుదలయ్యాయి. దీనికి సంబంధించిన ఉత్తర్వులను గ్రామ, వార్డు వాలంటీర్లు సచివాలయాల విభాగం డైరెక్టర్ ఎం శివప్రసాద్ జారీ చేశారు. ప్రభుత్వం ఇప్పటికే ఆమోదించిన జూన్ నెల గౌరవ వేతనం మొత్తంలో రెండు వందల రూపాయలు తీసివేయాలని ఆయన సూచించారు. దీన్ని బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ ఇక లేనట్టే అన్నట్లు అనిపిస్తుంది.